హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఇదేంటి చెప్పులు చూపిస్తుందని ఎవరు భయపడకండి. ఈ వీడియో ఏంటంటే నేను ఆన్లైన్లో చెప్పులైనా బట్టలైనా ఎక్కువగా కొంటూ ఉంటానండి. ఎక్కువ షాపులకి అయ్యి వెళ్ళను. అది మీకు కూడా షేర్ చేస్తే మీకు ఎవరికైనా యూజ్ అవుతే మీరు కూడా యూజ్ చేసుకుంటారు అన్నట్టుగా వీడియో అయితే చేస్తున్నాను. వీడియో కంటిన్యూ అవుతుందండి, లాస్ట్ వరకు అయితే చూడండి. పదండి, ఇప్పుడు అన్బాక్సింగ్ అయితే చేద్దాము. చాలా క్వాలిటీగా అయితే వస్తున్నాయండి. కాస్ట్ కూడా మనకేమీ ఎక్కువగా ఏమి ఉండట్లేదు. చూసారు కదా, ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నాకు కరెక్ట్గా 300 పడ్డాయండి, అంతకంటే ఎక్కువ ఏం కాదు. స్టోన్ వర్క్తో చాలా బాగా వచ్చేసాయి అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చాయండి. మొత్తం స్టోన్ వర్క్తోనే వచ్చింది. ఓన్లీ 300 మాత్రమే. షాప్కి వెళ్తే మనకు ఆ కాస్ట్కి అయితే ఏమీ రావండి. చాలా బాగుంది. ఇంకో జత కూడా తెప్పించుకున్నానండి. ఇది కూడా అన్బాక్సింగ్ అయితే చేసి చూపిస్తాను, చూసేయండి. ఇది కూడా బ్లాకే తెప్పించానండి. నాకు ఎక్కువ బ్లాక్ కలర్ అంటే చాలా ఇష్టం, అందుకే ఇది కూడా బ్లాకే తెప్పించుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి 260 రూపాయలు పడ్డాయండి. ఇవి డైలీగా యూస్ చేసుకోవడానికి అన్నట్టుగా తెప్పించుకున్నాను. వెల్వెట్ వచ్చిందనమాట. బ్లాక్ వచ్చిన దగ్గర వెల్వెట్. ఇది ఇంతకుముందు చూపించినవి కూడా వెల్వెట్తోనే వచ్చాయండి. చాలా స్మూత్గా బాగున్నాయి చెప్పులు అయితే. మనం డైలీ వేర్గా యూస్ చేసుకోవచ్చు, ఫంక్షన్ వేర్గా కూడా యూస్ చేసుకోవచ్చండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఇలాంటి వీడియోలు అన్నీ ఎందుకు చేస్తున్నానంటే నేను తీసుకోవడమే కాకుండా మీకు కూడా తెలుస్తుంది కదా ఎలా తీసుకుంటున్నాను ఏంటో అన్నది మాత్రమే షేర్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతేనే మీరు కొనుక్కోండి, లేకపోతే లేదు. మిమ్మల్ని కొనుక్కోమని అయితే నేను చెప్పకూడదు. నాకైతే ఎప్పుడు ఇబ్బంది అవ్వలేదండి ఆన్లైన్లో కొన్నా కూడా. ఎప్పుడైనా ఒకవేళ ప్రాబ్లం వచ్చినా నేను రిటర్న్ పెట్టేస్తే నాకు బ్యాంక్ డబ్బులు అయితే వేసేస్తారండి. మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. బ్యాంక్ అకౌంట్ లింక్ అడుగుతుంది మనం రిటర్న్ ఆప్షన్ పెట్టినప్పుడు. మనం బ్యాంక్ అకౌంట్ పెడితే డబ్బులు రిటర్న్ చేసేస్తారండి, బ్యాంకులో పడిపోతాయి. నేను అలా చాలాసార్లు చేస్తాను. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you for watching friend.